మీరు చూస్తున్న ఈ పళ్ళు ఇంగ్లీష్లో కార్డియా డిచోటమా ఫ్రూట్స్ అంటారు. తెలుగులో ఏమంటారో ఇన్ని అడుగుదాం. తెలుగులో ఏమంటారు వీటిని?
తెలుగు పెద్ద పీసు పళ్ళు అంటారు.
పెద్ద పీసు పళ్ళు.
పెద్ద పీసు పళ్ళు.
వీటి వల్ల ఉపయోగాలు ఏంటి?
ఉపయోగం తింటే జిగురు ఉంటుందంటే అది గుజ్జు మామూలుగా మోకాళ్ళలో కానీ కీళ్ళ జాయింట్లు కానీ గుజ్జు బాగా పడుతుంది.
ఎన్ని తినొచ్చు రోజుకి?
రోజుకి చిన్నగా కాబట్టి ఒక 20 పళ్ళు దాకా తినొచ్చు.
2-3 తింటే ఏమవుతుంది?
పళ్ళు కూడా తక్కువ ఉంటుంది, 20 పళ్ళు దాకా గుర్తు.
అంటే నాలుక అంటుకుపోవటం అట్లా ఉండదా?
రెండు పళ్ళు తినగానే పెదాలు అంటుకుపోతాయి, జిగురు.
జిగురు.
నాలుగు కానీ గుర్తుడే సరిపోతుంది మంచిగా.
ఇవి అన్ని చోట్ల దొరుకుతావా?
అన్ని చోట్ల దొరకండి. మన చేలో ఒక గేదెలు కట్టేస్తున్న వాటిలోనే మాకు ఆ చెట్లు మొలిచి ఆ ఏరియాలో దొరుకుతుందండి. అక్కడ మన చాలా ఏరియాలో దొరుకుతుంది కట్టలు.
అంతే. దీన్ని మా నాన్నగారు గత 40 సంవత్సరాలుగా దీన్ని ఎంతో అపురూపంగా పోషించుకుంటూ వచ్చారు ఈ చెట్లని. కాబట్టి ఇవి ఇప్పుడు మనకు లభ్యమవుతున్నాయి. ఇవి తినడం వలన మనం 2 కాయలు కనుక తిన్నట్లయితే మన నాలుకను పెదాలు 2 అడ్డుకుపోతాయి, అంత జిగురుగా ఉంటుంది.
అంటుకుపోతుంది జిగురు.
ఎక్కువగా తినగలిగితే కనుక మన మోకాళ్ళలో కానీ మోచేతుల్లో కానీ అరిగిపోయిన వాళ్ళకి గుజ్జు ఏర్పడుతుంది ఇది న్యాచురల్గా. సో దీని యొక్క విశిష్టత ఇది. So thank you.